ఆలూరి వైసీపీ సమన్వయకర్త విరూపాక్షి ఆధ్వర్యంలో నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొలగవల్లి రామాంజనేయులు మాట్లాడుతూ విరూపాక్షిని గుర్తించి సీటు ఇవ్వడం సంతోషకరంగా ఉందని తెలిపారు.
ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి గత ప్రభుత్వం చూడండి, సంక్షేమ పథకాలంటే కేవలం ఎన్నికల ముందర ప్రజలను ప్రలోభపెట్టి మోసం చేసే ఒక ఆయుధంగా వాడుకున్నాయి. మరి కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి కష్టాన్ని చూసి ప్రతి పేదవాడు సుఖంగా, సంతోషంగా, ఆర్థికంగా స్వయం శక్తితో ఎదగాలనే ఉద్దేశంతో ఈరోజు అనేక రకాల సంక్షేమ పథకాలు పెట్టాడు. మరి 40 ఏళ్ల రాజకీయం అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి తన జీవితంలో కని విని ఎరగని రీతిలో 40 ఏళ్ల నవ యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ఓర్వలేక అసూయతో అనేక రకాల విమర్శలు చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మనమంతా కూడా సమన్వయంతో సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తే why not 175 శాసనసభ స్థానాలు గెలుచుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇచ్చేసినటువంటి వేదికపై ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులకు మరియు యువతకు స్ఫూర్తినిస్తూ ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి కార్యకర్తకు అండగా నిలబడాలని నిలబడి నిరూపించుకున్నటువంటి మన ఆలూరు నియోజకవర్గ సమన్వయకర్త విరూపాక్షి గారికి, వేదిక ముందున్నటువంటి అన్నలకు, తమ్ముళ్లకు, మరి మీడియా మిత్రులకు, పోలీస్ యంత్రాంగ ప్రజలైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఈరోజు మరి ఎక్కడో కర్నూలు జిల్లా చిప్పగిరి గ్రామంలో ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చినటువంటి విరూపాక్షి గారికి మరి ఈరోజు జగనన్న సీటు ఇవ్వడం ఒక రికార్డు. ఎందుకంటే ఎంతో మంది మనకంటే గొప్ప వాళ్ళకి జగనన్న సీటు ఇవ్వలేని పరిస్థితి ఉండవచ్చు, కానీ జగనన్న విరూపాక్షి గారిని గుర్తించి సీటు ఇవ్వడం ఒక చరిత్ర. మరి దీనికి కారణమైనటువంటి మన అభిమాన నాయకుడు, రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మరి మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓపిక ఉన్నంత వరకు కాదన్నా, ఊపిరి ఉన్నంత వరకు కూడా మనందరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మిత్రులారా. ఈరోజు మీరంతా చూడండి, సంక్షేమ పథకాలంటే మరి 100కి 100% అమలు పరిచినటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నారా అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని కూడా నేను ఇవాళ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వాన్ని పారదర్శకంగా నడుపుతూ మరి